APPTD Employees Union! APPTD Employees Union! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి అందరి ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పాడేరు డిపోలో అందరి ఐక్యత! పాడేరు డిపోలో అందరి ఐక్యత! పాడేరు డిపోలో అందరి ఐక్యత! డబుల్ డ్యూటీకి డబుల్ వేజ్ వెంటనే! డబుల్ డ్యూటీకి డబుల్ వేతనం వెంటనే! డబుల్ డ్యూటీకి డబుల్ వేతనం వెంటనే! డబుల్ డ్యూటీకి డబుల్ వేతనం వెంటనే కల్పించాలి, కల్పించాలి. APPTD Employees Union.
నా పేరు బాసురి కృష్ణమూర్తి, విజయనగరం జోనల్ సెక్రటరీ అండి. మరి ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలు. ఏదైతే ఈరోజు పాడేరు డిపోలో మరి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మరి గేట్ మీటింగ్ ధర్నా జరిగింది. ఈ సందర్భంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా గౌరవనీయులైన మా రాష్ట్ర అధ్యక్షులు పలిశెట్టి దామోదరరావు గారు, ప్రధాన కార్యదర్శి నరసయ్య గారు సమక్షంలో ఈ కిందటి నెల 24వ తేదీన 32 డిమాండ్లతోటి మరి ఆర్టీసీ వీసీ అండ్ ఎండీ గారికి వినతిపత్రం సమర్పించడం అయింది. ముఖ్యంగా ఇప్పుడే మా డిప్యూటీ జనరల్ సెక్రటరీ గారు కొన్ని అంశాలు చెప్పారు. అందులో ప్రధానంగా ఏవైతే డిఏలు బకాయిలు ఉన్నాయో మా ఆర్టీసీ ఉద్యోగులకి అవి పూర్తి స్థాయిలో మరి వెంటనే చెల్లించాలని చెప్పి మరి ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే 11వ పీఆర్సీలో మాకు 24 నెలల తాలూకా బకాయి పెండింగ్లో ఉంది, అది కూడా పూర్తి స్థాయిలో మరి యాజమాన్యం చెల్లిస్తారా లేకపోతే ప్రభుత్వం చెల్లిస్తారా, మరి ఆర్థికమైనటువంటి అంశాలని పూర్తి స్థాయిలో చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, యాజమాన్యానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన ముందు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక హామీ ఇచ్చున్నారు. ఏదైతే ఉద్యోగస్తులందరికీ కూడా నేను ఐఆర్ ఇస్తానని చెప్పేసి మరి ఏదైతే చెప్పున్నారో, మరి తక్షణమే వారు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో పనిచేస్తున్న ఆర్టీసీ ఉద్యోగులు కాకుండా అందరు ఉద్యోగులకు కూడా మరి ఐఆర్ ప్రకటించాలని చెప్పేసి మరి ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్గా మేమైతే డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే 12వ పీఆర్సీకి సంబంధించి కమిషన్ కూడా వెంటనే వేస్తామని చెప్పున్నారు. నేటి వరకు సుమారు సంవత్సరం దాటినా ఇప్పటి వరకు వేయకపోవడం చాలా బాధాకరం. ఉద్యోగస్తులందరం కూడా ఆర్థికమైనటువంటి ఇబ్బందులతో సతమతాడుతూ జీతంతో ఆ వచ్చిన జీతాలు చాలక పిల్లలు ఉద్యోగాలకు సంబంధించి కానీ, చదువులకు సంబంధించి కానీ, ఇతరత్ర అవసరాలకు సంబంధించి కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి కనుక వాటిని తక్షణమే మరి ఫైనాన్షియల్గా చెల్లించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఆర్టీసీ యాజమాన్యానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఏదైతే ఏపీఎస్ఆర్టీసీలకు సంబంధించి మరి బస్సుల కండిషన్ పూర్తి స్థాయిలో కూడా మెరుగుపరిచి ఉండేటటువంటి బస్సుల్ని కొత్త బస్సులు కొనుగోలు తెచ్చి చేయాలని చెప్పి మేమైతే మీ ద్వారా తెలియజేయడం అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళా సోదరిమణులందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. దాన్ని ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్గా స్వాగతిస్తున్నాం. కానీ ఉచిత బస్సులు కలిగించేటప్పుడు బస్సులు చాలవు, ఇప్పుడు ఉండేటటువంటి సిబ్బంది చాలరు కనుక మరి బస్సులను ప్రవేశపెట్టి సిబ్బందిని కూడా మరి పూర్తి స్థాయిలో నియమించినట్లయితే ఆ ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు ఇచ్చింది పూర్తి స్థాయిలో సక్సెస్ అవుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఏవైతే మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ను మరి తక్షణమే ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి పాడేరు డిపో గేట్ మీటింగ్ ద్వారా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. Thank you.
పేరు అమర్, ఏఐటీసీ అల్లూరి సీతారామరాజు జిల్లా కోకన్వీనర్గా బాధ్యతలో ఉన్న 2026 సంవత్సరంలో ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ కూడా ప్రభుత్వం విలీనం చేసుకొని దాదాపు 6 సంవత్సరాల దగ్గర కావస్తా ఉన్నా గత ప్రభుత్వం కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల పరిష్కార దిశగా ఏ ఒక్క అంశం మీద కూడా ఆలోచన చేసినటువంటి దాఖలు లేకుండా ఈరోజు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఉంది. దాదాపు 3000 మందికి పైబడి ఈరోజు ప్రమోషన్ లిస్టులో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి కనీసం వాళ్ళ సమస్యల పరిష్కార దిశగా ఈరోజు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పబ్లిక్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ నేను న్యాయం చేస్తాను, గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు అందరికీ కూడా డిఎల్ చెల్లించాం, పిఆర్సీలు చెల్లించాం, మళ్ళీ అదేవిధంగా ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీకు న్యాయం చేస్తాం, రిటైర్డ్ ఉద్యోగులకు కూడా మేము న్యాయం చేస్తామని ఓ పబ్లిక్ మీటింగ్లో పెద్ద ఎత్తున తమ ప్రభుత్వాన్ని ప్రగల్భాలు పలుకున్నటువంటి సందర్భం ఉంటే ఈరోజు అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడుస్తున్నప్పటికీ కూడా ఆర్టీసీ ఉద్యోగుల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేకుండా తమ వైఖరిని కనబరుస్తా ఉన్నారు ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు. అయితే దాదాపు రేపు ఆగస్టు 15వ తారీఖు నుండి మహిళలకి కర్ణాటక మాదిరిగా, తెలంగాణ మాదిరిగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ సరిగ్గా లేకుండా, సరిపడాటువంటి ఉద్యోగులు నియామకాలు లేకుండా మీరు మీ ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లే క్రమంలో ముందుకు పోతే ఖచ్చితంగా ఇక్కడ ఉద్యోగస్తులు కన్నా సరిపడా లేకపోతే మీ పథకం కూడా ఫెయిల్యూర్ అవుతుంది అని చెప్పి ఈరోజు సందర్భంగా ఏఐటీసీగా తెలియజేస్తా ఉన్నాం. దాదాపు ఆర్టీసీలో 10,000 మంది పైబడి రిక్రూట్మెంట్ అవసరం ఉన్నప్పటికీ కూడా దాని మీద ఎటువంటి చర్యలు, దాని మీద ఎటువంటి స్పందన లేకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. 129 డిపోల్లో ఈరోజు రేపు 2 రోజుల పాటు ధర్నాలు, నిరసన కార్యక్రమాల్లో భాగస్వాములైనటువంటి పరిస్థితి ఉంది. కనీసం నేటికి కూడా ఈ క్షణానికి కూడా ఇటువంటి స్పందన లేకుండా కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. మీరు కనుక ఇదే నిర్లక్ష్యాన్ని కొనసాగిస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ ఉద్యోగులకి పిఆర్సీలు కానీ డిఏలు కానీ నా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ చెల్లించకుండా మీరు నిర్లక్ష్యం చేస్తే రానున్న కాలంలో మీరు ఆగస్టు 15 నుంచి పెట్టుకున్న పథకం ఫెయిల్యూర్ అవడానికి ఆర్టీసీ ఉద్యోగులు ఖచ్చితంగా కారణమవుతారు. ఎందుకంటే ఈ సమస్యలు తేల్చిన తర్వాతే మీ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకునే పద్ధతుల్లో మీరు ముందుకు పోవాలని తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లను అమలు చేసే క్రమంలో మీరు ఆలోచన చేయకుండా కనుక ఉంటే కనుక ఖచ్చితంగా మీరేదో పగల్బాలు పలిగేటటువంటి ప్రచారాలు చేసుకునేటటువంటి పద్ధతుల్లో మీరు ఊదరగొట్టి ఊగదంపుడు చేసేటటువంటి వేదికల్లో కాదు, ఖచ్చితంగా మా ఉద్యోగులకి న్యాయం చేసే పద్ధతుల్లో మీరు ఆలోచన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా చెప్తున్నాం, ఆగస్టు 15వ తారీఖు ఎన్నో రోజుల్లో లేదు. ఖచ్చితంగా ఈ నెల రోజుల్లో మీరు మా సమస్యల పట్ల స్పష్టమైన వైఖరిని, మా డిమాండ్స్ని అమలు చేయకుండా కనుక మీరు ఉంటే కనుక మీరు ఆగస్టు 15వ తారీఖు చేసేటటువంటి పథకం ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతుంది, ఉద్యోగులంతా సమ్మెలో పాల్గొంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్యారేజీల్లో వెహికల్స్ ఎప్పుడో పాతకాలం నాటి వెహికల్స్ ఈ రోజుకి కూడా కొనసాగుతున్నాయి. అవి ఏమైనా రిపేర్లు వస్తే గ్యారేజీల్లో పనిచేసేటువంటి ఉద్యోగుల మీద బరాయింపులు చెల్లిస్తా ఉన్నారు. అది కూడా సరైన పద్ధతి కాదని చెప్తున్నాం. ఈరోజు ఎలక్ట్రికల్ బస్సులు తీసుకురావాలనే ఒక ఆలోచనతో ఉన్నారు, మేము స్వాగతిస్తా ఉన్నాం. కానీ అది ఆర్టీసీ కొనుగోలు చేసి ఆర్టీసీకి ఆదాయం వచ్చే పద్ధతిలోనే ఆలోచన చేయాలి. మళ్ళీ ప్రైవేట్ సంస్థలకు మీరు ఇచ్చి అక్కడి నుంచి లీజులు తీసుకొని ఆ బస్సులు కొనసాగిస్తే కనుక ఆదాయం అంతా ఆర్టీసీకి రాకుండా ప్రైవేట్ యాజమాన్యాలకు పోతాయి. కాబట్టి దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా మీరు కొనసాగించాల్సినటువంటి ఆ బస్సు సౌకర్యాలు ఏవైతే బస్సులు ఉన్నాయో అవి ఖచ్చితంగా ప్రభుత్వమే తీసుకొని ప్రభుత్వానికి ఆదాయం వచ్చే పద్ధతిలో ఆ ఆదాయంలో మా ఆర్టీసీ ఉద్యోగులకి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగే పద్ధతుల్లో వాళ్ళకి రావాల్సిన డిఏలు కానీ తర్వాత డిఏలు కానీ పిఆర్సీలు కానీ చెల్లించే పద్ధతిలో ఆలోచన చేయాలని కోరుతున్నాం. మీరు ఇప్పటికైనా మా డిమాండ్ల పట్ల స్పష్టమైన వైఖరిని తెలియజేసి వాటిని అమలు చేసే పద్ధతిలో కనుక మీరు నిర్లక్ష్యం చేస్తే ఆగస్టు 15వ తారీఖు మీరు పెద్ద ఎత్తున తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతుంది. ఆర్టీసీ ఉద్యోగులంతా సమ్మెలో పాల్గొంటారని ఆలోచన చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం.
Bhanumurthy, APSRTC employees union deputy general secretary. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల మీద, సంస్థకు సంబంధించినటువంటి అనేక సమస్యల మీద పోరాడేటువంటి నిర్ణయంతో 2 రోజుల నిరసన కార్యక్రమాల్ని చేపట్టాం. అందులో భాగంగా 4వ తేదీ నిన్న మరియు ఈరోజు కూడా పాడేరు డిపోలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం అంతా కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు డిపో వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
గత నెల 22, 23వ తేదీల్లో జరిగిన ఏపీఎస్ఆర్టీసీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నిర్ణయం మేరకు ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా మారిన తరువాత ఉత్పన్నమైనటువంటి అనేక సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం వద్దకు చేరాలనే ఉద్దేశంతో ఈ నిరసన కార్యక్రమాన్ని సమస్యల పరిష్కారం కోసం ఆర్టీసీ ఎంప్లాయీస్ని చేపట్టడం జరిగింది. ప్రధానమైన సమస్యలు ఏపీఎస్ఆర్టీసీలో దాదాపు 2500 మంది వరకు రిటైర్ అయి మరియు చనిపోయిన ఉద్యోగుల యొక్క కుటుంబాల యొక్క ఆర్థికపరమైనటువంటి సెటిల్మెంట్లు కానీ మరియు చనిపోయిన ఉద్యోగుల కుటుంబాలకి ఉద్యోగాలు ఇవ్వటంలో కానీ ఈ ప్రభుత్వం చూపిస్తున్న అలసత్వ వైఖరికి నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సత్వరమే ఆర్టీసీలో రిటైర్ అవుతున్న ఉద్యోగులందరికీ వారికి రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి సౌలభ్యాలన్నీ, గ్రాట్యుటీ మరియు లీవ్ సెటిల్మెంటరీ బిల్స్ అన్నీ కూడా సత్వరమే పాస్ చేసే విధంగా వారికి అందించి ఆర్థికంగా కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ డిమాండ్ చేస్తుంది. రెండవ ప్రధానమైన డిమాండ్, ఆర్టీసీలో ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా మారిన తర్వాత 1/1/20 నుంచి దాదాపు 5.5 సంవత్సరాల పాటు ఎవరికి ఎటువంటి ప్రమోషన్ సౌకర్యం కల్పించకుండా మా మీద పని భారాన్ని పెంచడం జరిగింది. కాబట్టి ఈ దాదాపు 2500 3000 ప్రమోషన్లని కల్పించాల్సిన ఆవశ్యకత ఉన్నప్పటికీ ఫైల్ ముఖ్యమంత్రి గారి వద్ద పెండింగ్లో ఉందన్న నెపంతో ఇప్పటి వరకు ఇవ్వటం లేదు. కాబట్టి తక్షణమే ఆయా ప్రమోషన్లు అర్హులందరికీ వెంటనే ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆర్టీసీ ఎంప్లాయీస్ నిర్ణయం చేయడం జరిగింది. మూడో ప్రధానమైన డిమాండ్, ఏపీఎస్ఆర్టీసీలో మరి ఎలక్ట్రిక్ బస్సుల్ని ప్రవేశపెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పాలసీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఆ మేరకు దాదాపు 9 ప్రధాన నగరాల్లో బస్సులు తిప్పాలా, 750 బస్సులు తిప్పాలని చెప్పి నిర్ణయం చేశారు. మేము డిమాండ్ చేస్తుంది ఆర్టీసీ విద్యుత్ బస్సులు ఏవైతే రాష్ట్రంలో తిప్పాలనుకుంటున్నారో వాటిని ఆర్టీసీల ద్వారా నిర్వహించే విధంగా సర్క్యులర్ ఇప్పించాలని, ఆ బస్సుల తాలూకా కొనుగోలు ఆర్టీసీఏ చేసి ఇవ్వాల్సిన సబ్సిడీని ఆర్టీసీకే చెల్లించాలని ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. అలాగే ఆర్టీసీలో పనిచేస్తున్న సుమారు 7500 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఆన్ కాల్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తూ వారందరికీ మరి ప్రత్యామ్నాయంగా కాంట్రాక్ట్ విధానం ద్వారా కాకుండా ఆర్టీసీఏ జీతాలు చెల్లించడం కానీ, లేదా వాళ్ళందరినీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆప్కాస్లో చేర్చి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ డిమాండ్ చేస్తుంది. అలాగే ఏపీఎస్ఆర్టీసీలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల్ని క్రోడీకరించి దాదాపు 32 డిమాండ్లని ప్రభుత్వానికి, యాజమాన్యానికి సమర్పించాం. ఈ 2 రోజులు రాష్ట్ర వ్యాప్త కార్మికులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. అలాగే పాడేరు డిపోలో కూడా ఈసారి ఈ పిలుపుని మరి నిర్విఘ్నంగా విజయవంతంగా ముగించినందుకు పాడేరు డిపో కార్మికులకి, ఉద్యోగులకి ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.